ప్రపంచవ్యాప్తంగా ఉన్న సురానా ఇండస్ట్రీస్ కి ఏకైక వారసుడు.
The young and focused C E O at the helm of Surana Industries is venturing into automobiles and power sector. It is no surprise that Surana Industries found a place at the top ten biggest corporations of the world.
<laughs> I'm so happy రా. ఈరోజు ఈ Surana world's top ten richest person లిస్ట్లో ఉన్నాడు. నువ్వు నా పక్కనుంటే within few years number one ప్లేస్కి చేరుకుంటాను.
డబ్బు డబ్బు డబ్బు. లైఫ్ బోర్ కొట్టలేదా డాడ్ మీకు?
డబ్బు బోర్ కొట్టదురా, అది లేని లైఫ్ బోర్ కొడుతుంది. మీ అమ్మ కూడా ఇంతే. నేను డబ్బు వెనక పరిగెడుతుంటే అస్సలు అర్థం చేసుకునేదే కాదు.
Dad, it's already too late. వెళ్ళి పడుకోండి. రేపు అమ్మ వర్ధంతి, ఉదయాన్నే వెళ్ళాలి.
I completely forgot. Vikrant, meeting time అవుతుంది. Let's make a move.
I want to spend some more time here dad.
ఇక్కడెంతసేపు ఉన్నా పోయినమ్మ తిరిగి రాదురా.
డాడ్, అమ్మ జ్ఞాపకాలు గుర్తొస్తే బాధపడాల్సి వస్తుందని మీరు అనుకుంటున్నారు. అమ్మతో గడిపిన క్షణాలు గుర్తు చేసుకుంటూ ఆ జ్ఞాపకాలు అమ్మను బ్రతికించుకోవాలని నేను అనుకుంటున్నాను. Please try to understand me dad.
Hello Who's this?
Sir నమస్కారం sir. Durgadevi charitable trust incharge తిలకనండి. Sir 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 phone పెట్టేయకండి sir, నేను చెప్పేది కాస్త వినండి సార్.
ఏంటి?
దుర్గాదేవి గారు ఈ ట్రస్ట్ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇదే ట్రస్ట్లో చదువుకుని ఇవాళ చాలా ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కలిసి ఈ ఇయర్ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ చేద్దాం అనుకుంటున్నారు సార్. ఇన్ని సంవత్సరాల్లోనూ తమరెప్పుడూ ట్రస్ట్కి రాలేదు. ఈసారైనా కాస్త వీలు చూసుకుని వస్తే వాళ్ళు చాలా ఆనందిస్తారు సార్.
వస్తే welcome చెప్పి ఒక దండేసి కుర్చీలో కూర్చోబెట్టి విరాళాలు రాయించుకుంటారు. డొనేషన్స్ డొనేషన్స్ అంతేగా
సార్. డబ్బు కోసం కదా సార్.
మరి ఇంకెందుకు? ఆవిడ మమ్మల్ని వదిలెళ్ళిపోయినా మీరు మాత్రం వదలట్లేదు శనిలాగా. పెట్టే ఫోన్, ఇంకెప్పుడు చేయొద్దు.
తిలక్ గారు,
ఎవరు?
నేను విక్రాంత్ని మాట్లాడుతున్నాను.
బావున్నావా బాబు? ఎప్పుడో చిన్నప్పుడు చూశాను.
నాన్నగారు మాటలకు మీరేం బాధపడద్దు. ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ ఎప్పుడు?
ఎంఎన్టీ డీల్ ఫైనల్ చేయడానికి నువ్వు ఇండియా వెళ్తానన్నావంట. నీకు ఆ ట్రాపికల్ కంట్రీ అట్మాస్ఫియర్ పడదరా.
పుట్టిన దేశం పడకపోవడం ఏంటి డాడ్? ఎక్కడికో వచ్చి గెలుస్తున్నాం, పుట్టిన చోట కూడా గెలవాలి కదా.
నువ్వు మాట్లాడుతోంది ఇండియాలో చేయబోయే బిజినెస్ గురించి కదా.
Welcome to India sir.
Thank you.
Sir నా పేరు నేను ఇక్కడ మీ కంపెనీలో నాన్నగారు ఎప్పుడొచ్చినా
రెడ్డి, వన్ ఆఫ్ the employees. ఆయన ప్రోగ్రామ్స్ అన్ని మీరే చూసుకుంటారు.
ఇప్పుడు మీ ప్రోగ్రామ్స్ కూడా సార్.
మీరే చూసుకుంటారు రెడ్డి గారు. ఎదుటి వాళ్ళకి మన గురించి తెలియనప్పుడు పరిచయం చేసుకోవాలి, తెలిసినప్పుడు పని చూసుకోవాలి.
మీరు సూపర్ సార్. సార్ అదేంటి సార్ ఆ కుర్రాడికి అంత డబ్బు ఇచ్చారు?
ఆయన నోట ఆయన అడిగితే ఇచ్చేయాలనిపించింది రెడ్డి గారు.
సార్?
రెడ్డి గారు, చిన్న దెబ్బకి ఏంటి ఆడవడి?
మీరు ఊరుకోండి సార్, మీకు ఏదైనా అయితే మీ నాన్నగారు మా ఉద్యోగాలు తీసేస్తారు.
అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు sir. It's small hair line fracture. Set అవడానికి కొన్ని వీక్స్ పడుతుంది. ఆ తర్వాత నేనే వచ్చి బ్యాండేజ్ రిమూవ్ చేస్తాను. ఈ లోపు ఈ మెడిసిన్స్ వాడితే సరిపోతుంది.
ఓ,
సార్ సార్ గురుకుల్ చాట్లో ఇప్పుడే బాంబ్ బ్లాస్ట్ జరిగిందట సార్. పక్కనే మన హాస్పిటల్ ఉందని అందరినీ ఇక్కడికి తీసుకొస్తున్నారు.
ప్రమాదంలో గాయపడిన వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకొస్తున్నారు. అసలు ఏం జరిగిందో ఆ బాధితుడిని అడిగి తెలుసుకుందాం. ఈ బ్లాస్ట్ ఎలా జరిగింది? అసలు ఆ టైంలో మీరు అక్కడేం చేస్తున్నారు?
ఏ ఓ పక్క వాళ్ళు బాధలో ఉంటే ఈ టైంలో ప్రశ్నలు ఏంటి రెడ్డి గారు?
సార్ సార్ సార్, బాధితుడు మనం అడిగిన ప్రశ్నకి సమాధానం ఇవ్వట్లేదు సార్. వెంటనే మరో బాధితుడిని కలిసి మీకు మరింత సమాచారాన్ని అందిస్తాను.
కామన్ సెన్స్ లేదు వాళ్ళకి.
ఇక్కడ న్యూస్కు ముందు వెనక వచ్చే కమర్షియల్స్ కన్నా న్యూస్లోనే కమర్షియాలిటీ ఎక్కువ ఉంటుంది సార్. సార్, ఆయనే స్టేట్ హోమ్ మినిస్టర్, ఆ పక్కన ఉన్న ఆయన హెల్త్ మినిస్టర్ సార్.
ఒక హోమ్ మినిస్టర్ గా జరిగిన బ్లాస్ట్ల గురించి మీరు ఎలా స్పందిస్తున్నారు?
ఇది ఉగ్రవాదులు చేసిన చర్య. దీన్ని నేను ఖండిస్తున్నాను. బ్లాస్ట్లు చనిపోయిన వాళ్ళకి పది లక్షలు, గాయపడిన వాళ్ళకి ఐదు లక్షలు గవర్నమెంట్ తరఫున ఎక్స్గ్రేషియా ప్రకటిస్తున్నాను. వీళ్ళంతా త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
సార్ మీరేమంటారు సార్?
సార్, ఈ బ్లాస్ట్ గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
వీళ్లకు ఎక్స్గ్రేషియోతో పాటు వీళ్ళు పూర్తిగా కోలుకునేంత దాకా వీళ్ళ పిల్ల మేకకు గొడ్డు గోతాకు అయ్యే ఖర్చు మొత్తం ప్రభుత్వమే భరిస్తాది.
అంటే ఇది మీ వైఫల్యమే అని అంగీకరిస్తున్నారా సార్?
ఇంక తప్పుకోనమ్మా, బిడ్డలు
తప్పకండి తప్పకండి. రండి రండి.
ఈ అమౌంట్ని బాధ్యతల కోసం ఖర్చు పెట్టమని చెప్పి మినిస్టర్ గారికి ఇవ్వండి.
Excuse me sir, minister గారు, ఈ బాధ్యతల కోసం మా సార్ ఇది మీకు ఇమ్మన్నారు.
కోటి రూపాయల?
ఇది ఇచ్చిన ఆ మంచి మనిషిని పిలవండి, ఒక ఫోటో దిగుతాం.
ఆయన సాయం చేయడానికి దగ్గరగా, దాన్ని షో చేయడానికి దూరంగా ఉంటారండి.
నాతో ఒక్క మాటైనా చెప్పకుండా ఇక్కడున్న బిజినెస్లన్నీ లండన్కి షిఫ్ట్ చేస్తున్నావంట.
బిజినెస్లే కాదు, మనం కూడా వన్స్ ఫర్ ఆల్ ఇండియా వదిలేసి వెళ్ళిపోతున్నాం.
దేనికి?
నీ ప్రజాసేవ భరించలేక.
నీకెందుకంత పెయిన్? నేను సర్వీస్ చేస్తున్నది మా నాన్న నాకిచ్చిన డబ్బుతో.
ఫూలిష్గా మాట్లాడకు దేవి. నీది నాది అని కాదు, అదే డబ్బు బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తే మల్టిప్లై అవుతుంది.
God blessed us financially not just to raise our standards of living, but to raise our standards of giving.
నువ్వు చెప్పేవి పుస్తకాల్లోనూ గోడల మీద చదువుకోవడానికి బాగుంటాయి. We are leaving India tomorrow, that's it.
అర్థమైంది ఆనంద్. నువ్వు నన్ను ఆశ్రమం నుంచి దూరం చేయగలవు, కానీ నా ఆశయానికి కాదు.
ఈ ట్రస్ట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి అమ్మకు దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుందండి.
మీరిక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది బాబు. అమ్మగారు ఆత్మ శాంతిస్తుంది.
మమ్మల్ని భరించలేము అని మేం కన్నవాళ్లే మమ్మల్ని వదిలి వెళ్ళిపోమ్మన్నారు బాబు. ఆ దేవత పుణ్యమా అని మేమిక్కడ బతుకుతున్నాం.
సార్, ఈ రోజు మేమందరం రకరకాల ప్రొఫెషన్స్లో మంచి స్థాయిలో ఉన్నాం. దీనంతటికీ కారణం మీ అమ్మగారే సార్.
రెడ్డి గారు, చెక్ బుక్ ఇవ్వండి.
వద్దు బాబు, తరాలకు సరిపడేంత డబ్బిచ్చి అమ్మగారు వెళ్ళిపోయారు. ఆవిడెప్పుడూ ఒక్క విషయంలోనే బాధపడుతూ ఉండేది. నేను లండన్ వెళ్ళిపోయిన తర్వాత డబ్బైతే పంపగలుగుతున్నాను కానీ దగ్గరుండి సేవ చేసుకోలేకపోతున్నానే అని.
Thank you sir. Pleasure to meet you sir. Looking forward to work with you sir.
Sir, నాన్నగారు మీతో మాట్లాడతారంట.
హలో
విక్రాంత్, నువ్వు రేపు ఢిల్లీ వెళ్ళి ఎంఓయూ మీద సంతకం పెట్టేస్తే ఆ ప్రాజెక్టు మనదే అవుతుంది. ఆఫ్టర్ that నువ్వు తిరిగి లండన్ వచ్చేయ్. ఓకే?
Okay dad. మా వాళ్ళు మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇబ్బంది పెట్టినట్టున్నారు.
ఫీజు ఇవ్వకపోతే ఇబ్బందిగానే ఇస్తే ఇబ్బంది ఏముంది సార్?
బై the way, ఆ రోజు మీ హాస్పిటల్లో జాయిన్ అయిన విక్టిమ్స్ ఎలా ఉన్నారు?
ఏమో సార్, వాళ్ళందరినీ డిశ్చార్జ్ చేసి చాలా రోజులైంది సార్.
డిశ్చార్జ్ చేశారా? అలా ఎలా చేస్తారు? వాళ్ళని చూస్తే రికవర్ అవడానికి మినిమం సిక్స్ మంత్స్ పడుతుంది అనిపించిందే.
పడుతుంది సార్, కానీ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వాళ్ళ దగ్గర డబ్బులు ఉండాలిగా.
ఆ రోజు మినిస్టర్స్ వాళ్ళ ఖర్చు అంతా గవర్నమెంట్ బేర్ చేస్తుందన్నారు కదా.
ఇక్కడ ఇది మామూలే సార్. డబ్బులు ఇస్తామని అనౌన్స్మెంట్ ఇస్తారు, అమౌంట్ మాత్రం ఇవ్వరు.
పోనీ మీ హాస్పిటల్ అయినా ట్రీట్మెంట్ ఇవ్వచ్చుగా?
అది కార్పొరేట్ హాస్పిటల్ సార్, అక్కడ మనీకి వాల్యూ ఉంటుంది కానీ మనిషికి కాదు సార్.
ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడుంటారు?
తెలీదు సార్.
రెడ్డి గారు, నేను వెంటనే వాళ్ళందరినీ చూడాలి.
మీరు ఢిల్లీ వెళ్ళకపోతే నాన్నగారు.
రెడ్డి గారు, it's my order.
Sir, hospital record check చేయమని మన స్టాఫ్కి చెప్తే విక్టిమ్స్లో కొంతమంది ఈ లొకాలిటీ వల్ల అని తెలిసింది సార్. సార్, వీళ్ళు మనం ఎవరని అడిగితే ఏమని చెప్తాం సార్?
దుర్గాదేవి చారిటబుల్ ట్రస్ట్ నుంచి వచ్చామని చెప్పండి.
పండని పొలంలో ఎంతకాలం వ్యవసాయం చేస్తావు నాన్న? సిటీకి వచ్చేయండి, మిమ్మల్ని నేను చూసుకుంటానని ఉన్న ఊరు నుండి తీసుకొచ్చేసాడు. ఇప్పుడు ఆడిని మేం చూసుకునే పరిస్థితిలో ఉన్నాడు. మాట పడిపోయింది, చెవులు వినపడతలేదు. నెలకి మందులకే పదివేలు అవుతుంది బాబు. ఉన్న పొలమంతా అమ్మేశాం. మినిస్టర్లు అందరూ వచ్చి ప్రభుత్వం ఆదుకుంటుంది, ప్రభుత్వం ఆదుకుంటుంది అన్నారు. ఇంతవరకు మమ్మల్ని పట్టించుకున్నాడే లేడయ్యా.
పెయింటింగ్ పని చేస్తూ రోజు ఒక వెయ్యి రూపాయలు సంపాదించేవాడు. మా కర్మ కాకపోతే అక్కడ ఆడెవడో బాంబు పెట్టడం ఏంటి, ఈయనిట్ట అయిపోవడం ఏంటి?
ఆ పేలుడికి ఇనుప ముక్కలు తల్లో దిగబడిపోయాయి సార్. మెదడు దెబ్బతినడంతో మాట్లాడలేడు, ఎవరిని గుర్తుపట్టలేడు సార్.
ప్రభుత్వం వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు అన్నారు. కనీసం ఆసుపత్రి బిల్లు కూడా కట్టలేదయ్యా.
మా చెల్లి Vaibhavi sir, state level running champion. నేషనల్స్కి prepare అవుతుంటే ఇలా జరిగింది. అప్పటి నుంచి గవర్నమెంట్ సాయం కోసం తిరుగుతూనే ఉన్నాం సార్. మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏదో పేపర్ అడుగుతారు, గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే వెరిఫికేషన్ అవ్వాలంటారు. ఇలా మాలా సాయం కోసం ఎదురు చూసే వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు.